అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జనవరి 22వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేష రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ, శుక్ర, రాహు గ్రహముల వలన ఎక్కువగా శుభ ఫలితాలు అనేటివి కలిగి ఆనందంగా ఉంటారు. అధికమైనటువంటి ఒక ధన ప్రాప్తి కలిగేటువంటి గ్రహస్థితి కలదు. స్నేహితులతో, బంధువులతో కలిసిమెలిసి ఉండుట, ఉన్నతమైనటువంటి ఆలోచనలు చేయుట, నూతన వ్యాపారం చేసే ఆలోచన ఇత్యాది యొక్క శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. ఈరోజు మీరు ఎక్కువగా డబ్బు గురించి తాపత్రయపడుతూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలని ఆలోచనలు మూడిగా ఉంటారు. కాలం గడుపుతారు. నూతన వస్తువులు, వస్త్రాలు, స్థలం మరియు గృహయోగం కలిగే అవకాశం అనేది కలిగి ఉన్నది. ఎక్కువగా శుభ ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైన లాభాలు గడించగలరు. రుణ సమస్యలు అన్నీ తీరిపోగలవు. ధన రాబడి ఎక్కువగా కలిగి ఉంటుంది. ఆనందమైనటువంటి యొక్క జీవనం గడుపుతారు. నూతన వ్యాపారం ప్రారంభించిన ఆ యొక్క వ్యాపారములు ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. గ్రహ విశేషము చేత దాంపత్య సుఖం కలిగి బంధువుల వలన, మిత్రుల వలన గృహంలో కలిగేటువంటి చిక్కులన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో వారందరూ మరియు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. కళత్రం, బంధువులు, కంపెనీలు, గృహములు, తెల్లని వస్తువుల యొక్క వ్యాపారం, గోవులు, పాడి పశు సంపద, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, సంగీత పరికరాలు ఇత్యాది విషయాలకు కారకుడు. మరి కావున ఈరోజు వీరికి చంద్రుడు మరియు శుక్రగ్రహముల యొక్క గ్రహచార బలం వలన అధికమైనటువంటి యొక్క సుఖం, సౌఖ్యం, సంతోషం, ఆనందం ఇత్యాది ఫలితాలు కలిగి ఉన్నాయి. మాతృబలం ఎక్కువగా ఉంటుంది. అధికమైనటువంటి యొక్క మనశ్శాంతి కలిగి ఉంటారు. బయటి వాళ్ళ యొక్క శుభ దృష్టి వలన మంచి శుభ ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. లలిత కళలందు ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. మీరు అనుకున్న పనులు కాగలవు. మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ ఆ యొక్క రంగంలో కానీ మంచి అభివృద్ధి అనేది కలుగుతుంది. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన, శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు అధిపతి. బుధగ్రహానికి బంధువులు, మిత్రులు, వ్యవహార వ్యాపారానికి, ఫైనాన్స్, చేతి వృత్తులు, గణితం, బంధువులు, మిత్రులు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. మరి కావున ఈరోజు వీరికి చంద్రుని యొక్క, బుధుని యొక్క గ్రహచార స్థితిగతులు అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి ఒక పనిలో కానీ వృత్తి వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అనుకోని విధంగా మీ యొక్క వ్యాపారం వలన అధికమైనటువంటి ధన ప్రాప్తి కలిగి ఉంటుంది. గోచారములు చంద్రుని యొక్క స్థితిగతుల వలన శుభ ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక ఆనందముతో ఉండగలరు. సుఖమైనటువంటి ఒక భోజనం, మాతృసౌఖ్యం, అభివృద్ధి, మానసికమైనటువంటి ఒక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మిత్రవృద్ధి కలిగి ఫైనాన్సు రంగం వారికి లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కోర్టు, భూమి ఇత్యాది వ్యవహారములయందు మంచి స్థితిగతులు కలగగలవు. ఇత్యాది యొక్క విషయాలు ఈ యొక్క రోజు ఈ రాశి కలిగి ఉన్నాయి. కాబట్టి శుభగ్రహ స్థితి వలన ఈరోజు ఈ యొక్క రాశి వారందరూ, ఈ యొక్క కుటుంబంలో ఉన్న వారందరూ కూడా మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనశ్శాంతికి కారకుడు. సుఖమైనటువంటి యొక్క భోజనం, వస్త్ర వ్యాపారాలు, ముత్యాలు, నవరత్నాలు, ధాన్యం, పత్తి గింజలు, పప్పు దినుసులు, ఆయుర్వేదం ఇత్యాది విషయాలకు కారకుడు. మరి కావున ఈరోజు వీరికి చంద్ర మరియు కుజగ్రహముల యొక్క అనుకూలత వలన ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. చంద్రుని వలన మనసులో ఉన్నటువంటి ఒక కోరికలు నెరవేరగలవు. కుజుని వలన ధైర్యం కలిగి భూ వ్యవహారముల యందు అనుకూలత కలిగి మీ యొక్క కోరికలు నెరవేరగలవు. అనుకోని విధంగా ధనలాభం కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం కలిగి అధికమైనటువంటి ఆనందం గడపగలరు. మీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యవహార వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఫైనాన్స్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటారు. మరియు షేర్ మార్కెట్ రంగంలో కూడా మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత కలిగి మంచి జీవనం అనేది సాగించగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అన్ని శుభ ఫలితాలు కలిగి శుభగ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి పనిలో మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి అధిపతి. రవి బుధ గ్రహాలు అనుకూలంగా మంచి మిత్రగ్రహాలు కావున ఈరోజు వ్యవహారం వలన, వ్యాపారం వలన అధికమైనటువంటి ఒక లాభాలు కలగగలవు. రవి బుధులు కలిసి ఉంటే అధికమైన శుభ ఫలితాలు కలిగిస్తారు. గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ శుభగ్రహానుకూలత వలన అభివృద్ధి అనేది కలిగి అధికమైనటువంటి ధన రాబడి కలిగి ఉంటుంది. ధార్మికమైన ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు చేస్తారు. దాని వలన సంతోషమైన జీవనం గడపగలరు.
వ్యవసాయ వాణిజ్య రంగం వారికి, ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఇంజనీరింగ్ రంగం వారికి మంచి గ్రహస్థితి కలిగి ఉంది. విద్యా వైద్య రంగం వారికి, చేనేత వస్త్ర వ్యాపారులకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఏ పని అయినా సరే అనుకున్నటువంటి పని సకాలంలో కాగలదు. దాంపత్య సుఖం, అన్యోన్యంగా జీవించడం. ఈరోజు ఎటువంటి పని చేసినా ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి లావాదేవీలు కలిగి శుభ బుధగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. వ్యవహార వ్యాపారములకు సంబంధించిన వాడు, ఫైనాన్స్ పరంగా అభివృద్ధి కలిగించేవాడు, శుభమైనటువంటి ఒక కారకత్వం కలిగించేవాడు. బుధుడు అనుకూలంగా ఉంటే మంచి ఫలితాలు కలిగిస్తాడు. జాతి పచ్చ అనేటువంటి యొక్క రత్నాన్ని ధరించడం వలన మంచి అభివృద్ధి అనేది కలుగుతుంది. మరి కావున గోచార స్థితిలో ఈరోజు వీరికి చంద్రుడు మరియు బుధగ్రహానుకూలత వలన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. వృత్తి వ్యవహార వ్యాపారములు అనుకున్న ఫలితాలు కలగగలవు. కుటుంబంలో అందరూ కూడా ఒకరికొకరు కలిసిమెలిసి ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారు. గృహంలో శుభకార్యాలు ఆలోచన చేసేటువంటి గ్రహస్థితి ఉంది. ప్రతి విషయంలో మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. ఈరోజు మీరు ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు లేకుండా ఆ పనిలో విజయవంతం అనేది సాధించగలరు. ఈరోజు అధికమైనటువంటి ధనలాభం కలిగి షేర్ మార్కెట్లో కానీ పెట్టుబడులు పెట్టుట కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో ఆ యొక్క రంగంలో మీరు పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. శుభగ్రహ స్థితి వలన సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. ఈరోజు గంధం మరియు ఆకుపచ్చ వస్త్రాలను మీరు ధరించడం వలన మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు అధిపతి. శుక్రుడు గృహానికి సంబంధించినటువంటి యొక్క గ్రహం. ఎటువంటి పని చేసినా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలిగించేవాడు. శుక్రగ్రహం బావుగా ఉంటే అన్ని రకాలుగా అభివృద్ధి అనేది చెందుతుంది. ఈ యొక్క గ్రహం అనుకూలంగా లేకపోతే అధికమైనటువంటి చెడు ఫలితాలు కలిగిస్తాడు. మరి కావున ఈరోజు వీరికి శుక్రుడు మరియు చంద్రగ్రహం యొక్క శుభగ్రహ స్థితి వలన అధికమైనటువంటి యొక్క ఆనందం, సుఖం, సౌఖ్యం, ఆదరణ, అభివృద్ధి, ఉద్యోగ లాభం ఇటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. వాహనం కొనుగోలు చేయుట, గృహ సంబంధమైనటువంటి యొక్క వస్తువులు కానీ కొనుగోలు చేయుట, ఆభరణాలు కొనుగోలు చేయుట, ఉద్యోగ వ్యాపారములో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మీరు చేసేటువంటి వృత్తిలో కానీ అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. ఎటువంటి పని చేసినా ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి, సినీ వ్యవహార వ్యాపార రంగం వారికి, చిరు వ్యాపారులకు అధికమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ యొక్క గ్రహం అనుకూలంగా ఉంటే గనక భూములు, వ్యవహారం, ధనం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగిస్తాడు. అధికమైనటువంటి దోషాల నుండి తొలగింపజేసి శుభ ఫలితాలను ఎక్కువగా కలిగిస్తాడు. ఈరోజు వీరికి సామాన్య ఫలితాలు కలిగించేటువంటి యొక్క స్థితిలో కుజగ్రహం ఉంది. డబ్బు విషయంలో కానీ, పని విషయంలో కానీ, లావాదేవీల విషయంలో కానీ, వృత్తి వ్యాపార విషయంలో కానీ అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మీ యొక్క భాగస్వామ్యంతో స్నేహభావంతో మెలుగుతూ ఉండాలి. సఖ్యతగా ఉండాలి. మంచి పనులు చేయించుకొని వారి చేత లాభాలు పొందాలి. ముఖ్యమైన పని వాయిదా లేకుండా ఆ యొక్క పని అనేది ఈరోజు కాగలదు. ప్రతి ఒక్కరూ మీకు సహాయం చేసేటువంటి యొక్క స్థితిలో ఉంటారు. ప్రతి వారు కూడా శత్రువులు కూడా మిత్రులుగా మారి మీకు సహాయం చేసేటువంటి యొక్క స్థితిలో ఉంటారు. మరి కావున శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ యొక్క గ్రహం పుత్రులు, ధనం, సుఖం, సౌఖ్యం, వివాహం, వ్యాపారం, వృద్ధి, బంగారం, కీర్తి, ప్రతిష్టలు, ఆభరణాలు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క వలన శుభస్థితి వలన స్థలము కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ధనలాభం కలుగుతుంది. శుభగ్రహ స్థితి వలన అధికమైనటువంటి ఆనందంతో ఉంటారు. సంఘములో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. సంతానం వలన ఆనందం, గృహ సంబంధమైనటువంటి యొక్క పనులు చేయుట, అసంపూర్తి పనులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి కాగలవు. అనుకోని విధంగా ధనలాభం కలుగుతుంది. వ్యాపారములో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటారు. ఉద్యోగం గురించి ఇంటర్వ్యూలకు వెళ్ళేవారికి ఈరోజు మంచి గ్రహ ఫలితాలు ఉంటాయి. దానిలో విజయం అనేది సాధిస్తారు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి శుభగ్రహ స్థితి వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. ఈ రాశి వారికి అధిపతి శని, జీవనానికి సంబంధించినటువంటి యొక్క గ్రహం, ఆయుష్యం, ఆరోగ్యాన్ని కలిగించే గ్రహం, నరాలు శల్యాలు సంబంధించినటువంటి గ్రహం. శని బలం బావుగా ఉంటే అనుకోని విధంగా ధనం, ఐశ్వర్యం, పలుకుబడి, అధికారం ఇత్యాది శుభ ఫలితాలు కలిగిస్తాడు. మరి కావున ఈరోజు వీరికి శని చంద్ర గ్రహస్థితి వలన వ్యవహారం, వ్యాపారం, ధనం ఇత్యాది విషయాలందు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి లాభాలు కలిగి అన్ని రంగముల యందు, అన్ని వృత్తుల యందు ఈ యొక్క రంగం వారు అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఆ యొక్క రంగంలో విజయం అనేది సాధించగలరు. శుభగ్రహ స్థితి వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. ఈ రాశి వారికి అధిపతి శని ప్రమాదాలు ఎక్కువగా కలిగిస్తూ ఉంటుంటాడు. దాని ప్రమాదాలను నివారణ చేసే గ్రహం కూడా శని ఉంటుంది. నీరసాన్ని ఎక్కువగా కలిగిస్తాడు. జ్వర బాధలు, దృష్టి దోషాలు కలిగిస్తాడు. ఇతని యొక్క దశలు అనేక రకాలుగా బాధలు అనేటివి పెట్టిస్తూ ఉంటాడు. తుదకు శుభ ఫలితాలు కలిగిస్తాడు. కావున ఈరోజు వీరికి అనుకోని విధంగా శని యొక్క గ్రహస్థితి వలన ఆకస్మికమైనటువంటి ధనలాభం అనేది కలుగుతుంది. మంచి గ్రహస్థితి కలిగి ఉంది. మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు లేకుండా విజయవంతం అనేది ఆ పనిలో సాధించుకుంటారు. అతి జాగ్రత్తగా మెలుగుతూ ఉండాలి, సావధానంగా ఉండాలి. ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మంచి లాభాలు కలగగలవు. దూరం ప్రయాణం చేయవలసి వస్తే గనుక ఉదయం నుండి 12 గంటల లోపల తిరిగి రావాలి. ఎందుకంటే 12 తర్వాత గ్రహచార యొక్క స్థితిగతులు అనుకూలంగా కొద్దిగా లేవు కాబట్టి ఈ 12 లోపలనే మంచి వ్యవహారం కానీ వ్యాపారం కానీ అధికమైనటువంటి యొక్క కొత్త వ్యాపారం ప్రయత్నించిన 12 లోపలనే మంచి జరుగుతుంది. ఎక్కువగా శుభగ్రహ స్థితులు ఈరోజు ఎక్కువగా కలిగి కూడా ఉన్నాయి కాబట్టి మీరు చేసేటువంటి యొక్క పనిలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి శని బుధ గ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అధికమైనటువంటి ఒక కష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు వీరికి వ్యవహారములో, వ్యాపారములో కానీ చేస్తున్నటువంటి ఒక పనిలో కానీ విపరీతమైనటువంటి చెడు ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వారికి అధిపతి గురువు, ధనం, బంధువులు, పుత్రులు, కీర్తి, దేవాలయాలు, కళత్రం, ఆనందం, ప్రేమ, పెళ్లి ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి చెడు గ్రహ స్థితి వలన అనవసరంగా డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్నా కానీ అపవాదులు అనేటివి మీ దగ్గరికి వస్తూ బాధిస్తూ ఉంటాయి. ఆర్థికంగా అభివృద్ధి లేక దానివల్ల మనశ్శాంతి లేకుండా ఉంటారు. స్నేహితుల వలన మోసపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సంఘములో పెద్ద మనుషులతో కలహాలు ఏర్పడగలవు. ప్రతి పనిలో ఏదో విధంగా వ్యతిరేకమైనటువంటి పనులు కలిగి ఉంటాయి. జాతకంలో గురువు యొక్క గ్రహస్థితి బావుగా లేనందున ఇటువంటి యొక్క చెడు ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. మరి కావున మీరు చేసేటువంటి యొక్క పని ఓం హ్రీం గురుగ్రహాయ మమ ధనం దేహి నిత్యం శుభ ఫలితానుగ్రహం సర్వకార్యాన్ని సుఫలస్తు నిత్యం ఓం హ్రీం శ్రీ గురవే నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.